దేశంలో విద్యార్థులు, రైతులు ఎదుర్కొంటున్న సమస్యల సాధన కోసం బలమైన ఉద్యమం సాగించినప్పుడే అతుల్ కుమార్ అంజన్, గగన్ దీప్ సింగ్లకు నివాళులు అర్పించినట్లవుతుందని పలువురు వక్తలు పేర్కొన్నారు. శనివారం ఉదయం Tirupati శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం సెనెట్ హాల్లో ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివారెడ్డి అధ్యక్షతన ఏఐఎస్ఎఫ్ మాజీ జాతీయ అధ్యక్షులు అతుల్ కుమార్ అంజన్, ఏఐఎస్ఎఫ్ రాజస్థాన్ రాష్ట్ర అధ్యక్షుడు గగన్ దీప్ సింగ్ సంస్మరణ సభ జరిగింది. ఈ సందర్భంగా అతుల్ కుమార్ అంజన్, గగన్ దీప్ సింగ్ చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సభకు ముఖ్య అతిథిగా హాజరైన సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ మాట్లాడుతూ లక్నో యూనివర్సిటీలో బలమైన విద్యార్థి ఉద్యమాన్ని నిర్మించి విద్యార్థి సంఘం ఎన్నికల్లో ఆరు సంవత్సరాలు ఏఐఎస్ఎఫ్ నుండి యూనివర్సిటీ చైర్మన్గా ఎన్నికయ్యారని చెప్పారు. విద్యార్థి సమస్యల పరిష్కారానికి కృషి చేసి జాతీయ అధ్యక్షులుగా పనిచేశారని అన్నారు. అనంతరం రైతు సంఘంలో బాధ్యతలు తీసుకుని రైతాంగ సమస్యల సాధన కోసం కృషి చేశారని కొనియాడారు. నేడు దేశంలో విద్యా వ్యవస్థ నాశనమవుతోందని, అందుకు నీట్ ప్రశ్నాపత్రం లీకేజీనే ఉదాహరణ అని అన్నారు. దీనిపై ప్రధాని నోరు మెదపకపోవడం శోచనీయమన్నారు. విద్యా కాషాయీకరణ జరుగుతోందని, విద్యార్థిలోకం ఇలాంటి ఘటనలపై పోరాటం సాగించాలని పిలుపునిచ్చారు. ఢిల్లీలో జరిగిన రైతాంగ పోరాటం చరిత్రలో నిలిచిపోతుందని, ఈ పోరాటం వెనుక అతుల్ కుమార్ అంజన్ కృషి ఎనలేనిదని అన్నారు. ఐదు భాషల్లో అనర్గళంగా మాట్లాడగలిగిన గొప్ప నాయకుడు అంజన్ అని కొనియాడారు. తుది శ్వాస విడిచే వరకు రైతు సమస్యల పరిష్కారం కోసం పోరాటం సాగిస్తూనే ఉన్నారని తెలిపారు. ఏఐఎస్ఎఫ్ రాజస్థాన్ అధ్యక్షుడు గగన్ దీప్ సింగ్ను సంఘ విద్రోహక శక్తులు హతమార్చాయని పేర్కొన్నారు. అతని మరణం విద్యార్థి ఉద్యమానికి తీరని లోటని అన్నారు. నేడు చట్టసభలకు డబ్బులున్న కోటీశ్వరులు వెళుతున్నారని, విద్యార్థులు రాజకీయాల్లోకి రావాలని పిలుపునిచ్చారు.
చేసేవాళ్ళు, ప్రజల కోసం నిలబడేవాళ్ళు, ప్రజల కోసం కష్టపడి పనిచేసే వాళ్ళ అవసరం చాలా ఉంది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, విద్యార్థి నాయకులు అంటే విద్యార్థి నాయకులు రావడంలే. యూనివర్సిటీలు అంటే యూనివర్సిటీలో కానీ కాలేజీల్లో కానీ ఎలక్షన్సే పెట్టడంలే. కాబట్టి ఏమంటే ఈరోజు రాజకీయాల్లో నాయకులుగా ఎవరు వస్తూ ఉన్నారు? రాజకీయాలలో ఎవరైతే విద్యార్థి నాయకులుగా ఉండి లేదంటే ఇతర రంగాల్లో ప్రజల చేత అభిమానాన్ని చూరగొన్న వాళ్ళు రావడంలే. పార్టీలు కూడా ఏమంటే ఎవరికైతే బాగా డబ్బులు ఉన్నాయో వాళ్ళకే టికెట్లు ఇస్తూ ఉన్నారు. డబ్బులు ఉండాలి, నువ్వు కనీసం ఒక ఇరవై కోట్లు ఖర్చు పెడతానంటే ఎమ్మెల్యే టికెట్ ఇస్తారు, ఒక వంద కోట్ల రూపాయలు ఖర్చు పెడతామంటే వాళ్ళకి ఎంపీ టికెట్ ఇస్తారు. కాబట్టి ఈరోజు మనం పార్లమెంట్లో చూసినా అసెంబ్లీలో చూసినా ఎవరు గెలుస్తూ ఉన్నారు? ఒక నలుగురు ఐదుగురు ఏమైనా కోటీశ్వర్లు కాని వాళ్ళు ఉంటారేమో కానీ నూటికి తొంభై శాతం మంది కోటీశ్వర్లే ఎమ్మెల్యేలు అవుతా ఉన్నారు, కోటీశ్వర్లే పార్లమెంట్కి ఎన్నికవుతా ఉన్నారు, చట్టసభల్లో వాళ్ళు తిష్ట వేస్తూ ఉన్నారు. కాబట్టి ఏమంటే సామాన్య ప్రజల గురించి ఏమాత్రం కూడా మాట్లాడే పరిస్థితి లేదు. అందుకోసం ఏమంటే ఇవాళ విద్యార్థుల నుండి యువకుల నుండి ఇవాళ లీడర్స్ రావాలి. లీడర్స్ ఎందుకంటే చాలా ఈ దేశానికి.
అలాగే ఏఐఎస్ఎఫ్ జాతీయ మాజీ అధ్యక్షులు రామకృష్ణ పాండా మాట్లాడుతూ ఇరవై సంవత్సరాల క్రితం ఇదే యూనివర్సిటీలో జరిగిన సెమినార్లో అతుల్ కుమార్ అంజన్ పాల్గొన్నారని, నేడు ఇదే వేదిక నుండి ఆయన సంస్మరణ సభ నిర్వహించాల్సి రావడం బాధాకరమన్నారు. విద్యార్థి సంఘం నాయకుడిగా అనేక ఉద్యమాలు నిర్వహించిన అతుల్ కుమార్ అంజన్ రైతాంగ సమస్యలపై రాజీలేని పోరాటం సాగించారని చెప్పారు. స్వామినాథన్ కమిటీలో సభ్యుడిగా పనిచేసే రైతుల సమస్యలను సిఫార్సు రూపంలో అందించాలని చెప్పారు. రైతులను బతికించండి, దేశాన్ని రక్షించండి అనే నినాదంతో దేశవ్యాప్తంగా ఉద్యమాలు సాగించారని పేర్కొన్నారు. ఆయన మృతితో రైతాంగ ఉద్యమానికి తీరని లోటు ఏర్పడిందని అన్నారు. విద్యా వ్యవస్థలో ఆర్ఎస్ఎస్ ఎజెండాను పాఠ్యాంశాలుగా తీసుకొస్తున్నారని, వీటి పట్ల విద్యార్థి లోకం అప్రమత్తంగా ఉండాలని సూచించారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న విద్యా విధానాలపై ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ విలువలను కాపాడుకునేందుకు విద్యార్థులు పోరాటాలు సాగించాలని కోరారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు జి ఈశ్వరయ్య మాట్లాడుతూ నాడు స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న అఖిల భారత విద్యార్థి సమాఖ్య నేడు విద్యార్థిలోకం ఎదుర్కొంటున్న సమస్యల సాధన కోసం అలుపెరగని పోరాటం సాగిస్తోందన్నారు. ఇలాంటి నేపథ్యంలో సహించలేని అసాంఘిక శక్తులు గగన్దీప్ సింగ్ను హతమార్చడం సిగ్గుచేటన్నారు. ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘంలో పనిచేసిన వారు చట్టసభలకు, ఉన్నత స్థానాలకు ఎదిగారని గుర్తు చేశారు. యూనివర్సిటీల్లో ఉన్నతాధికారులుగా అధికార పార్టీకి ఊడిగం చేసే వారిని నియమించడం సిగ్గుచేటని అన్నారు.
The future of A I S F, the future of the left movement in this country is also not with us now. When we are paying contribute our tribute, comrade, it is not only our duty to recall their contribution, their sacrifice. We have to take a pledge to save this country, to save this education system, to save this save students. We have to. What is the situation today? There is a government in Delhi, there is a government in Andhra Pradesh. You can't say this is a leak-proof government. Question paper leak. They built one Ram Mandir, leak is there. Yesterday we witnessed in Terminal one, it has fallen down. This government is not for students. This government is not for farmers. This government is not for rural people. They don't have any commitment for the people of this country. They are there to satisfy their corporate masters. You can call them Ambani.
A I S F జాతీయ ప్రధాన కార్యదర్శి దినేష్ శ్రీరంగరాజన్ మాట్లాడుతూ అతుల్ కుమార్ అంజన్ గగన్దీప్ల పోరాట పటిమ స్ఫూర్తిని తీసుకుని విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై పోరాడి సాధించి వారికి నిజమైన నివాళులర్పిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏ రామానాయుడు, ఏఐఎస్ఎఫ్ జాతీయ ఉపాధ్యక్షులు సంఘమిత్ర అమీన్ హంజా, మహేష్ కుంజం, జాతీయ కార్యదర్శులు కబీర్ షాహిద్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు జాన్సన్ బాబు, ఉపాధ్యక్షులు బండి చలపతి, నాసర్జీ, ఫణీంద్ర, ఉదయ్ కుమార్, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు నవీన్, ప్రవీణ్, యూనివర్సిటీ నాయకులు చిన్న చంద్రనాయక్ తదితరులు పాల్గొన్నారు.
అతుల్ కుమార్ అంజన్ గారు దానిపైన ఇది నేను చెప్పింది కాదు, నాకు కూడా తెలియదు. మొన్ననే నేను రైతు సంఘానికి ఎన్నికైన ఈ రాష్ట్రంలో సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ వడ్డే శోభనాద్రీశ్వరరావు గారి పేరు మీరు వింటారు. ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా ఈ రాష్ట్రంలో పనిచేశాడు, పార్లమెంటు సభ్యుడిగా కూడా పనిచేశాడు. ఈ మధ్యనే ఆయన కూడా ఆయన ప్రకటించినటువంటి దాంట్లో అతుల్ కుమార్ అంజన్ గారు స్వామినాథన్ కమిషన్ లో ఉన్నాడు కాబట్టి ఈ మేరకైనా రైతుల యొక్క హక్కులు పరిరక్షించడానికి అవకాశం ఉందని చెప్పి ప్రకటించారు. కాబట్టి ఈ దేశంలో అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ వారి కోసం కాదు, ఎంఏలు చదివారు, ఎంఏ పొలిటికల్ సైన్స్, ఫిజిక్స్, గోల్డ్ మెడల్లు, వైరాలజీ ఇదే క్యాంపస్ లో అక్కడ మీ మధ్యలో కూర్చున్నాడు ఒక ఆయన ప్రసాద్ అని చెప్పి ఎంఏ గోల్డ్ మెడలిస్టు ఈ క్యాంపస్ లోనే ఏఐఎస్ఎఫ్ నాయకుడుగా ఈ జిల్లా అధ్యక్షుడిగా యూనివర్సిటీలో డాక్టర్ ఏ కిషోర్ అని చెప్పి ఈ యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ సంపాదించాడు. ఇప్పుడే ఇక్కడ పక్కన కూర్చున్నాడు ప్రొఫెసర్ రమణ గారు, ఆయన బయటికి వెళ్ళిపోయాడు. ఇక్కడే ఈ క్యాంపస్ లోనే చదువుకొని ఈ క్యాంపస్ లోనే ప్రొఫెసర్ గా ఉన్నారు. అదేవిధంగా ఈ దేశంలో విద్యార్థి రంగాన్ని గురించి ఎప్పటికప్పుడు విద్యార్థి రంగంలో రావాల్సినటువంటి మార్పుల గురించి అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ముందు చూపుతో, అంటే పది సంవత్సరాలకు కావాల్సినటువంటి ఒక దార్శనికతో పనిచేసేటువంటి సంస్థ ఏదైనా ఉందంటే అది ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్. అందుకనే విద్యార్థులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకా గగన్దీప్ సింగ్ ఇప్పుడే చెప్పారు మన నాయకులు, ఆయన రాజస్థాన్ లో ఒక క్యాంపస్ లో ఎలక్షన్ లో ఎన్నికైన తర్వాత అక్కడ ఉన్నటువంటి యాంటీ ఎలిమెంట్స్ ఆయన్ను చంపేశారు. ఇంతవరకు ఆ రాష్ట్రంలో ప్రభుత్వం ఎవరు చంపారు, ఎందుకు చంపారని చెప్పి తెలియనటువంటి పరిస్థితి ఈ దేశంలో కొనసాగుతా ఉంది. ఒక్కటే చెప్తున్నా ఫ్రెండ్స్, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో విశ్వవిద్యాలయాల్లో కానీ విద్యార్థి యూనియన్కు ఎన్నికలు నిర్వహించకపోవడం ద్వారా ఈ దేశాన్ని గురించి ఆలోచన చేసేటువంటి గొప్ప పొలిటీషియన్స్ రాకుండా పోయి ఈరోజు ఎన్ని వందల కోట్ల రూపాయలు ఉన్నాయి, ఎన్ని వేల కోట్ల రూపాయలు ఉన్నాయి, వాడు ఎన్ని కోట్లు సంపాదించగలడు, ఎన్ని కోట్లను ఈ జనానికి పంచగలడని చెప్పి భావించి అలాంటి వాళ్ళు చట్ట సభలు లేకపోతే వారి వ్యాపారాల గురించి, వారి వ్యాపకాల గురించి, వారి వ్యక్తిగత ఆస్తుల గురించి కాకుండా ఈ దేశ భవిష్యత్తు గురించి ఆలోచన చేస్తారా? ఒక్కసారి ఆలోచన చేయండి. విద్యార్థుల మెదడును వికసింప చేయకుండా వాటిని ఆదిలోనే అంశపాలని చెప్పి తొక్కుతున్నటువంటి ఏ ప్రభుత్వమైనా కూడా అది ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ అంగీకరించడానికి అవకాశం లేకుండా మీ పోరాటాలు కొనసాగించినప్పుడే కామ్రేడ్ అతుల్ కుమార్ అంజన్ గారికి మనం ఇచ్చేటువంటి ఘనమైనటువంటి నివాళని చెప్పి, గగన్దీప్ సింగ్ కు మనం ఇచ్చేటువంటి ఘనమైన నివాళని చెప్పి మీకందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ మీ పోరాటాలను మరింత ఉధృతం చేయాలి. విశ్వవిద్యాలయాలు ఉద్యమ నిలయాలుగా మారాలి, మేధావులకు మారాలి. ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ యొక్క అవినీతి, అన్యాయ పరిపాలన, విద్యారంగంలో వస్తున్నటువంటి దుర్మార్గ పోకడలను వాటిని వ్యతిరేకించేటువంటి ఒక మేధా సంపత్తి అయినటువంటి ఒక కేంద్రాలుగా కావాలి.
కలిగిన ఎంతో మంది నాయకులుగా తయారు చేసి ఎంతో మంది విద్యార్థి నాయకుల్ని మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా, రాజకీయ నాయకులుగా తయారు చేసినటువంటి ఈ వేదికలో ఈ మహానుభావుల యొక్క సంస్మరణ సభను ఏర్పాటు చేయడం అనేది కూడా ఎస్వి యూనివర్సిటీ సంస్థగా చాలా చాలా గొప్పమైన విషయం. అదేవిధంగా ఈరోజు దేశ రాష్ట్ర పరిస్థితులు, అదేవిధంగా విద్యార్థుల సమస్యలు చూస్తూ ఉంటే గత పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా దేశంలో విద్యారంగ వ్యవస్థ అనేది చాలా చిన్న భిన్నమైపోతా ఉంది. కాబట్టి నేడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వాలు విద్యారంగ వ్యవస్థలో సమూలమైన మార్పుల కోసం అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఈ జాతీయ నాయకత్వం పోరాటాల ద్వారా విజయాన్ని సాధిస్తామని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ గొప్ప మహాసభను ఏర్పాటు చేయడానికి కల్పించినటువంటి ఏఐఎస్ఎఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీకి, అదేవిధంగా ఏఐఎస్ఎఫ్ జాతీయ సమితికి కూడా Tirupati జిల్లా సమితిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రియమైన మిత్రులారా, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఏఐఎస్ఎఫ్ జాతీయ అధ్యక్ష కార్యదర్శులు కామ్రేడ్ దినేష్ గారు, అదేవిధంగా రామకృష్ణ పాండా గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే ఎస్కే యూనివర్సిటీ విద్యార్థి నాయకులు రామకృష్ణ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఏఐఎస్ఎఫ్ జాతీయ ఆఫీస్ బేరర్, అదేవిధంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు, ఏఐఎస్ఎఫ్, అదేవిధంగా ఈ ఈరోజు ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి ఈ ఈ సమావేశాన్ని విజయవంతం చేయడంలో కృషి చేసినటువంటి Tirupati జిల్లా పార్టీ కార్యదర్శి కామ్రేడ్ మురళి గారు, అదేవిధంగా నగర పార్టీ కార్యదర్శి విశ్వనాథ్ గారు, అదేవిధంగా ఏఐకేఎస్ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కామ్రేడ్ రామానారాయణ గారు, అదేవిధంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కామ్రేడ్ ఉదయ్ కుమార్ గారు, నవీన్ గారు, అదేవిధంగా ప్రవీణ్ ఏఐఎస్ఎఫ్ నగర సమితి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ట్రేడ్ యూనియన్ నుంచి, అదేవిధంగా మహిళా సంఘం నుంచి, అదేవిధంగా ఇతర సంఘాల నుంచి కూడా విద్యార్థి ఇతర విద్యార్థి సంఘాలు ఎస్ఎఫ్ఐ, సోదర విద్యార్థి సంఘం ఎస్ఎఫ్ఐ కానీ, అదేవిధంగా పీడిఎస్యు కానీ, పీడిఎస్ఓ కానీ, అదేవిధంగా సోదర ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాలు కానీ, అదేవిధంగా ఈ ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున విజయవంతం కావడానికి సహకరించినటువంటి ఏఐఎస్ఎఫ్ యూనివర్సిటీ నాయకులు చిన్న గారు, అదేవిధంగా చంద్రనాయక్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు.